ఉపనిషత్ దర్శిని ముప్పై ఒకటి మాండూక్యోపనిషత్తు తర్వాయి భాగం. శ్రీ గౌడపాదులు కారికల ఆగమ ప్రకరణంలోని మొదటి నాలుగు ఓం యొక్క ప్రాశస్త్యాన్ని వివరించడంలో మొదలవుతుంది. మాండూకోపనిషత్తులోని మొదటి మంత్రం ఓమి తేతదక్షరమిదగం సర్వం తస్యోపవ్యాఖ్యానం భూతం భవత్ భవిష్యతిది సర్వం ఓంకార ఏవ యశ్చాన్య త్రికాలతీతం తదప్యోంకార ఏవ ఓం ఇత్యేతత్ అక్షరం. ఓం అనేది నాశరహితమైనది. తస్యోపవ్యాఖ్యానం ఈ భూప్రపంచంలో దేనిని అనగా ఏ విషయం గురించి చెప్పినా అది ఓం అనే దానికి వ్యాఖ్యానమే అవుతుంది. అంటే ఇంతకుముందు జరిగింది, ఇప్పుడు జరుగుతున్నది, మరి ఇకపై జరిగేది అంతా ఓంకారమే. వీటన్నిటికీ మించి త్రికాలతీతంగా ఉండేది కూడా ఓంకారమే. ఓం అని ఉచ్చరించేటప్పుడు సర్వం ఉత్పత్తి అవడానికి కారణమైన వాయువు ఊర్ధ్వముఖంగా సాగి చివరకు దాని ఉత్పత్తి స్థానంలో అనగా బ్రహ్మ లేక గురుస్థానంలో లయమవుతుంది. ప్రాణము యొక్క ఉపవర్గం వాయువు. శరీరంలోని ప్రాణవాయువుని వివిధ స్థానాలలో అది చేసే పనిని బట్టి ప్రాణ, అపాన, వ్యాన, ఉదాన, సమాన అని పేరు పెట్టారు. ఈ ఐదులోనూ అతి ముఖ్యమైన దానిని ప్రాణం అని పిలుస్తారు. ఆ వాయువు యొక్క ఊర్ధ్వగమనాన్నే ప్రాణుని యొక్క ఊర్ధ్వగమనంగా వర్ణించారు. ఆ గమనంలో పుట్టే శబ్దాన్నే ఓంకారం అనగా ప్రణవం అన్నారు. ఈ ఓంకారాన్ని అక్షరం, నాశనం లేనిది అంటాం. ఈ శబ్దోత్పత్తికి మూల కారణమైనది గాలి. అది మన శరీరంలోని ప్రాణి యొక్క చైతన్యంలో నుంచి ఉద్భవిస్తుంది. ఆ ప్రాణుని స్పందననే ఈ సర్వయుక్తమైన గతిం అనగా ఓం కలిగిన వాయువు. ఆ ప్రాణి వాయువే మిగిలిన భూతాల అనగా పంచభూతాలలో ఉత్పత్తికి కారణం. ఆ పంచభూతాల కలయిక వల్లే ఈ జగత్తంతా ఏర్పడటం వల్ల ఈ జగత్తంతా కూడా ఓంకారమే అయ్యింది అని ఉపనిషద్ ద్రష్టలు చెప్పారు. ఈ విధంగా మొదటి ఆరు మంత్రాలు అయ్యాక శ్రీ గౌడపాదుల వ్యాఖ్యానం అనగా కారికల్లోని విశ్వ, తైజస, ప్రజ్ఞ, తురీయ స్థితులను క్రమక్రమంగా విశదీకరించడం వచ్చే భాగంలో చూద్దాం. సశేషం.